Hi friends, welcome back to Ojasvi Creations. Friends, మన సబ్స్క్రైబర్లో ఒకరు మన ఛానల్ని చూసి ప్లాజో ప్యాంట్ని స్టిచ్ చేసుకున్నారంట. దాని మీదకి లాంగ్ shrug యొక్క డ్రాఫ్టింగ్ వీడియోని పోస్ట్ చేయమన్నారు. వారి కోసం tailoringcourse Class సిక్స్టీలో ఈరోజు మనం long shrug for nine to twelve years baby girl యొక్క డ్రాఫ్టింగ్ అండ్ మెజర్మెంట్స్ అండ్ ఇక్కడ నేను మినీ లాంగ్ ష్రగ్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఈ మినీ లాంగ్ shrug కూడా ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. Long shrug for nine to twelve years girl drafting and measurements. Required fabric. మనం ఈ లాంగ్ ష్రగ్ని స్టిచ్ చేసుకోవటానికి one point five meters fabric అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం ఈ విధంగా ఒక సింగిల్ పీస్లో లాంగ్ ష్రగ్ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే one point five meters fabric అనేది తీసుకోవాలి. అదే మన కిందన ష్రగ్కి కిందన ఫ్రిల్స్ పెట్టుకోవాలనుకున్న బాడీ పార్ట్ బాటమ్ పార్ట్ సపరేట్గా కట్ చేసుకుని ప్లీటెడ్ ష్రగ్ని స్టిచ్ చేసుకోవాలి అనుకున్న మనం టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. Suitable fabric for shrug. మనం ష్రగ్స్ని స్టిచ్ చేసుకోవడానికి ఏ ఫ్యాబ్రిక్ సూట్ అవుతాయి అనేది ఇప్పుడు చూద్దాం. Georgette, organza, chiffon, net, crepe fabric అనేది మనం shrug స్టిచ్ చేసుకోవడానికి సూట్ అవుతాయి. మనం ఈ ఫ్యాబ్రిక్ని యూస్ చేసుకుని ష్రగ్ని స్టిచ్ చేసుకుంటే చూడ్డానికి లుక్ అనేది బాగా వస్తుందన్నమాట. Next measurements. మనం nine to twelve years baby girl యొక్క ష్రగ్ని స్టిచ్ చేసుకోవడానికి ఏ మెజర్మెంట్స్ కావాలో ఇప్పుడు చూద్దాం. Length thirty eight inches, shoulder twelve inches, arm round thirteen inches, chest round twenty eight inches, waist round twenty six inches, waist length thirteen inches, back neck two inches. మనం ష్రగ్ని స్టిచ్ చేసుకోవటానికి ఫ్రంట్ నెక్ అనేది అవసరం ఉండదు. Next calculation. మనం ఇక్కడ టోటల్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ total length thirty eight inches కదా, దానికి వన్ ఇంచ్ మార్జిన్ యాడ్ చేసుకుంటే మనం థర్టీ నైన్ ఇంచెస్ తీసుకోవాలి లెంత్ అనేది. Next shoulder divided by two చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఎంత ఉంది? Twelve inches divided by two చేసుకుంటే six inches. Chest round divided by four, twenty eight inches divided by four, seven inches. Next waist round divided by four, twenty six divided by four, six point five inches. Next arm hole formula, chest round divided by five చేసుకోవాలి. ఇక్కడ chest round twenty eight inches divided by five చేసుకుంటే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. అంటే మన ఆర్మ్ హోల్ కోసం ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next arm hole curve formula, chest round divided by twenty four.
చెస్ట్ రౌండ్ ఇక్కడ twenty eight inches divided by twenty four చేస్తే వన్ పాయింట్ వన్ ఇంచెస్ వచ్చింది. Next neck width formula, chest round divided by twelve. Chest round ఇక్కడ twenty eight inches divided by twelve చేసుకుంటే టూ పాయింట్ త్రీ ఇంచెస్ వచ్చింది. అంటే మనం నెక్ విత్ కోసం టూ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం లాంగ్ ష్రగ్ని స్టిచ్ చేసుకోవడానికి ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి, వాటిని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది ఈ విధంగా నోట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Long shrug for nine to twelve years girl drafting. ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. మనం ఈ ష్రగ్ని స్టిచ్ చేసుకోవడం కోసం one point five meters fabric తీసుకున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ ఎంత మనకి థర్టీ నైన్ ఇంచెస్ కదా, సో మనం థర్టీ నైన్ ఇంచెస్ దగ్గర లెంత్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ టాప్ పార్ట్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ పైన హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ నెక్ అనేది టూ ఇంచెసే పెట్టుకుంటున్నాం కాబట్టి మన యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటే అంత తీసుకుంటాం. ఇక్కడ మన షోల్డర్స్ ఎంత మార్క్ చేసుకోవాలి, సిక్స్ ఇంచెస్ కదా. సో మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆర్మ్ హోల్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఈ పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ కోసం మార్జిన్ తీసుకున్నాం కదా, దీన్ని లీవ్ చేసుకొని ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకొని కిందకి ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది, ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. సో టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత, ఇక్కడ మనకి సెవెన్ ఇంచెస్. టేప్ని ఈ విధంగా పెట్టుకుని సెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే మనం థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే మనం వేస్ట్ లైన్ని మార్క్ చేసుకోవడం కోసం టేప్ని ఇక్కడ పెట్టుకుని థర్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి చూసుకొని అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఈ లైన్ మీద మనం వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మనకి six point five inches. So మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కిందన మనం one point five meters fabric తీసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కిందకి కలుపుతూ లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్లో one inch or one point five inch margin అనేది తీసుకోవచ్చు. ఇక్కడ నేను one point five inches margin అనేది తీసుకుంటున్నాను. తీసుకుని ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కిందన కింద నుంచి పైకి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి ష్రగ్కి కిందన you cut లాగా వస్తుందన్నమాట. అందుకోసం ఈ విధంగా పైకి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కర్వ్ కోసం ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకొని వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత మనం ఈ ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఈ ఆర్మ్ హోల్ లైన్లో మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకుని మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకునేటప్పుడు మీరు కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి కదా, దానికోసం ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోతును పెట్టుకోవాలి. లోతును తీసుకోవడం కోసం మనం ఇక్కడ స్మాల్ సైజ్ని స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి లోపలికి zero point seven five inch దగ్గర మార్క్ చేసుకోండి. చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుని ఈ లోపలికి ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ కోసం వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ ఆర్మ్ హోల్ లైన్లో మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా మనం డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ అనమాట. ఇప్పుడు మనం నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. నెక్ విత్ ఇక్కడ ఎంత వచ్చింది మనకి టూ పాయింట్ త్రీ ఇంచెస్. టేప్ని ఇక్కడ పెట్టుకొని టూ పాయింట్ త్రీ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటాం. చేసుకుని ఇక్కడ మనం బ్యాక్ నెక్ని మాత్రమే మార్క్ చేసుకుంటాం ష్రగ్లో, ఫ్రంట్ నెక్ అవసరం ఉండదు అనమాట. అంటే బ్యాక్ నెక్ కోసం ఇక్కడ నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోండి. ఈ బాక్స్ షేప్లో నేను ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన నెక్ షేప్ని ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇప్పుడు పైన షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ నెక్ డీప్ నెక్ పెట్టుకోవట్లేదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది ఈ విధంగా ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అంతా చేసుకున్న తర్వాత మనం ఈ మార్క్ చేసుకున్న దాని మీద కట్ చేసుకోవాలి. అంటే ఈ neck width, back arm hole curve, ఇక్కడ ఈ కర్వ్ షేప్, ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మీద మనం సెంటర్లో కట్ అనేది పెట్టుకోవాలి. ఆ సెంటర్లో కట్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే ఇక్కడ నెక్ విత్ మనం ఎంత పెట్టుకుంటున్నాం, two point three inches. So two point three inches అనే దగ్గర మార్క్ చేసుకోవాలి. కిందన కూడా టూ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని సెంటర్లో ఒక లైన్ని డ్రా చేసుకుని ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కట్ వస్తుంది అనమాట మనకి ష్రగ్కి. అందుకోసం టూ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం లాంగ్ shrug యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మనం one point five meters fabric అనేది తీసుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది ఫ్యాబ్రిక్ యొక్క విత్. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ అనేది ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. వన్, the two, three, four. ఈ విధంగా ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ అనేది ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ కదా ఫ్రెండ్స్, ఈ నెట్ ఫ్యాబ్రిక్ అనేది జరిగిపోకుండా మనం ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకుంటే మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు మనకి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ మనం డయాగ్రామ్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ డయాగ్రామ్ని చూస్తూ సేమ్ ఇదే విధంగా ఫ్యాబ్రిక్ మీద మార్కింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ ఎంత మనకి థర్టీ నైన్ ఇంచెస్ కదా, సో మనం ఇక్కడ థర్టీ నైన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని థర్టీ నైన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టాప్ పార్ట్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత ఇక్కడ మనకి సిక్స్ ఇంచెస్ కదా. టేప్ని మనం ఈ ఫోల్డెడ్ సైడ్ దగ్గర పెట్టుకొని సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ షోల్డర్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఇక్కడ ఎంత మనకి five point six inches. So ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఆర్మ్ హోల్ కోసం ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మనకి సెవెన్ ఇంచెస్. టేప్ని ఈ విధంగా పెట్టుకుని సెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని మనం అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు మనం వేస్ట్ లైన్ని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ లైన్ ఇక్కడ ఎంత మనం మార్క్ చేసుకోవాలి, థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే మన ఈ షోల్డర్ ఉంది కదా, ఇక్కడ టేప్ని పెట్టుకొని థర్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని థర్టీన్ ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది వేస్ట్ లైన్ అనమాట. ఈ వేస్ట్ లైన్ మీదే మన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మనకి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. టేప్ని ఈ విధంగా పెట్టుకొని సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని మనం అక్కడ ఒక మార్కింగ్ చేసుకుంటాం. కిందన ఈ ఫ్యాబ్రిక్కి ఎంత విత్ ఉందో అంత విత్ని పెట్టుకుంటాం అనమాట. సో ఇక్కడ నుంచి ఈ పాయింట్ని, ఈ పాయింట్ని, ఈ కార్నర్ని కలుపుతూ మన లైన్స్ని డ్రా చేసుకోవాలి. అండ్ సైడ్లో మనం ఇక్కడ ఎంత మార్జిన్ పెట్టుకున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కదా. So one and half inch margin అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ కోసం ఇక్కడ ఎంత వచ్చింది మనకి వన్ పాయింట్ వన్ ఇంచ్ కదా, వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, అందులో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడానికి ఇక్కడ నుంచి లోపలికి zero point seven five inch దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. చేసుకుని సేమ్ ఇక్కడ నుంచి వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం పైన నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. నెక్ విత్ కోసం మనం టూ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ నెక్ ఎంత పెట్టుకుంటున్నాం మనం టూ ఇంచెస్ కదా, టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. చేసుకుని మనం ఇందులో రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో పైకి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని షేప్ని డ్రా చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా కొంచెం క్రాస్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఇక్కడ డయాగ్రామ్ని చూస్తూ ఈజీగా క్లాత్ మీద మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దాని మీద కట్ చేసుకోవాలి. ముందుగా మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకోవాలి.
ఈ విధంగా సపరేట్ చేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో సెంటర్లో ఇక్కడ మనం నెక్ విత్ ఎంత మార్క్ చేసుకున్నాం, టూ పాయింట్ త్రీ ఇంచెస్ కదా. ఈ టూ పాయింట్ త్రీ ఇంచెస్ పై నుంచి కింద వరకు ఈ విధంగా ఇలా మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి క్లాత్ మీద టూ పాయింట్ త్రీ ఇంచెస్ వరకు. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో టూ పీసెస్ అనేది వస్తుంది. ఈ విధంగా ఇది మనకి బ్యాక్ పార్ట్, ఇది మనకి ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా టూ పీసెస్ వచ్చాయి కదా, ఈ టూ పీసెస్కి ఇక్కడ డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండిటికి కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తరువాత మీరు లేసెస్ అనేది మీ ఇష్టం, మీకు లేస్ కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. లేసెస్ అనేది అటాచ్ చేసుకుంటే మనకు కొంచెం ఇంకా అట్రాక్టివ్గా కనిపిస్తాయి అన్నమాట. సో అందువలన ఇదిగోండి లేస్ తీసుకుని ఈ విధంగా కార్నర్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఫ్రంట్ పార్ట్లో టూ పీసెస్కి ఈ విధంగా కార్నర్లో లేస్ని పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో టూ పీసెస్కి లేస్ని స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటినీ కలుపుకొని షోల్డర్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం front part back part shoulders దగ్గర స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం బ్యాక్ నెక్ దగ్గర టూ ఆర్మ్ హోల్ దగ్గర డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. లేకపోతే మనం క్రాస్ పీస్ని తీసుకుని స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. Back neck arm hole stitch చేసుకున్న తరువాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. టూ సైడ్స్ మనం మన ఫిట్టింగ్ వైజు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి టూ సైడ్స్ని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ష్రగ్కి కిందన డబల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకుని లేస్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాటమ్ పార్ట్లో లేస్ని స్టిచ్ చేసుకున్నాను. ఇది మనకి ఫ్రంట్ పార్ట్, అదేవిధంగా ఇది మనకి బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం థర్టీన్ ఇంచెస్ దగ్గర వేస్ట్ లైన్ని మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అక్కడ డోరీస్ని ప్రిపేర్ చేసుకుని ఆ డోరీస్ని థర్టీన్ ఇంచెస్ దగ్గర పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. డోరీస్ని స్టిచ్ చేసుకోవడం వల్ల మనం SHRUG వేసుకున్న తర్వాత నాట్ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను స్లీవ్లెస్ ష్రగ్ని చూపించాను. ష్రగ్కి స్లీవ్లెస్సే బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు స్లీవ్స్ కావాలి అంటే three by four sleeves or full స్లీవ్స్ని stitch చేసుకుంటే బాగుంటుంది. SHRUG యొక్క ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. మీరు కూడా స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకుంటూ ఉంటే ఈ విధంగా మినీ స్టిచ్చింగ్ అనేది ట్రై చేయండి. ఈ విధంగా మీరు కూడా మీ మెజర్మెంట్స్తో నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుని డయాగ్రామ్ అనేది డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవడం వలన మనకి ఆ మోడల్ అనేది అండర్స్టాండ్ అవుతుంది. ఈ విధంగా మనం చాలా ఈజీగా లాంగ్ SHRUG అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.